హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Committe Kurrollu movie అయితే ఈ మధ్యన సక్సెస్ అనేది భారీ ఎత్తున ఉంది.
బజ్జీలు బజ్జీలు.
నేను గోదావరి అమ్మాయిని, గోదావరి నుంచి వచ్చాను. సో ఇందులో కూడా గోదావరి అమ్మాయినే.
హాయ్. మీ గోదావరిలో బాగా అంటే మర్యాదలు సాంప్రదాయాలు ఎక్కువ ఉంటాయంట.
బాగా.
ఎప్పుడు వెళ్దాం అత్తారింటికి మరి?
ఆ, చూద్దాం చూద్దాం.
ప్రేమి గారడి, ఇది ప్రేమ గారడి.
seriously అంటే మీ స్మైల్కి ఫిదా,
Thank you so much అండి.
అరే నవ్వే నవ్విందంటే పూనకాలే, పడేసావే పిల్ల పడేసావే.
వండర్ఫుల్గా ఉన్నారని చెప్పాలనుకోను, కానీ చెప్పను మిమ్మల్ని చూసే,
ఉమ్. ఎందుకండి?
దానికి మించి ఉన్నారు కాబట్టి. కమ్మని నీ ప్రేమ లేఖలే రాసి.
రాసింది హృదయమే ప్రియతమా నీ వచట కుశలమా నీ నిచట కుశలమే.
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు, అగ్నిలాగా స్వచ్ఛమైనది.
Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్తో మీ ముందుకు వచ్చేసా. సో చెప్పాను ఈసారి స్పెషల్ ఏంజల్ని తీసుకొని వస్తానని, మాట తప్పకుండా ఖచ్చితంగా అయితే తీసుకొని వచ్చేసా. రైట్, Committe Kurrollu movie అయితే ఈ మధ్యన సక్సెస్ అనేది భారీ ఎత్తున ఉంది. ఒకప్పుడు చూసుకుంటే మనకి లైఫ్ is beautiful అవ్వచ్చు, హ్యాపీ డేస్ అవ్వచ్చు, అలా అలా ఈ రోజుల్లో Committe Kurrollu మూవీ ఆల్రెడీ సక్సెస్లో దూసుకెళ్తుంది. సో అలాగే మన ఇంటర్వ్యూ కూడా దూసుకెళ్ళాలని ఒక బ్యూటిఫుల్ ఏంజెల్తో వచ్చా. So hi, first of all congrats.
hi అండి, thank you so much.
And నేనైతే మీకు బ్యూటిఫుల్గా ఉన్నారు, గార్జియస్గా ఉన్నారు, వండర్ఫుల్గా ఉన్నారని చెప్పాలనుకున్నాను, కానీ చెప్పను మిమ్మల్ని చూసాక,
ఎందుకండి?
దానికి మించి ఉన్నారు కాబట్టి.
Thank you, thank you so much, thanks a lot, thank you so much అండి,
నిజంగా seriously అంటే మీ స్మైల్కి ఫిదా.
Thank you so మచ్,
అంటే ఆ స్క్రీన్లో అవ్వచ్చు, అవుట్ ఆఫ్ the box అవ్వచ్చు, రెండింటిగా సూపర్.
thank you.
అండ్ రైట్, మూవీ గురించి ఫస్ట్ అయితే మాట్లాడుకోవాలి. Committe Kurrollu and మంచి రోల్ అయితే పడింది.
Yes yeah అండి,
So first of all how do you feel in success?
చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ జ్యోతి క్యారెక్టర్ నేను ఏదైతే చేశానో అది very close to my heart అండి. చాలా రిలేట్ అయ్యి, చాలా షూటింగ్ టైంలో కూడా, because eleven people heroes కదా, లెవెన్ మంది, నా కో యాక్టర్ రాధ్యా కానీ, other lead of this film, so అందరితో చాలా ఫన్ ఉండింది అనమాట షూటింగ్ టైంలో కూడా.
అవును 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 అవును
One of the best shooting experiences for me. So very happy ఈ రోల్లో నేను చేసినందుకు, ఎందుకంటే నేను గోదావరి అమ్మాయిని, గోదావరి నుంచి వచ్చాను. సో ఇందులో కూడా గోదావరి అమ్మాయినే, ఆ కనెక్షన్.
హాయ్. గోదావరిలో అండి.
గోదావరి అమ్మాయి
మీ గోదావరిలో బాగా అంటే మర్యాదలు సాంప్రదాయాలు ఎక్కువ ఉంటాయంట.
బాగా.
ఎప్పుడు వెళ్దాం అత్తారింటికి మరి?
<laughs> ఆ, చూద్దాం చూద్దాం.
తీసుకెళ్తారు. ఇంకో సక్సెస్ వస్తే వెళ్దాం. అంతేనా?
కంపల్సరీ.
అండ్ కమిటీ కుర్రోళ్ళు చూసుకుంటే అంటే ఒక మూవీ లాగా ఎవరు కూడా చూడలేదు, అది రియల్ స్టోరీ లాగా ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు అలాగే ఉన్నారు.
అవును. హ్మ్.
అండ్ లాస్ట్ మనం నిన్న చూసుకుంటే ఒక ప్రెస్ మీట్, అంటే ప్రెస్ మీట్ అంత ప్రశాంతంగా జరగడం ఫస్ట్ టైం నేను చూసి.
హ్మ్. నిజం, నేను కూడా అండి.
సో అంటే మొత్తం ప్రశంసలే వస్తున్నాయి అనమాట.
అవును.
అండ్ ఎవ్రీ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ రోల్స్ పడింది. సో మీ క్యారెక్టర్ పరంగా చూసుకుంటే మీకు చెప్పేటప్పుడు ఎలా అనిపించింది అండ్ స్క్రీన్ మీద మీకు చూసుకునేటప్పుడు ఎలా అనిపించింది?
ఎస్. హ్మ్. చెప్పినప్పుడు ఆబ్వియస్లీ మొత్తం అంతా ఈస్ట్ గోదావరి బ్యాక్ డ్రాప్ కదా, నేను బాగా కనెక్ట్ అయ్యాను.
ఓకే,
సో ఫ్రెండ్షిప్, ఆ ఫ్రెండ్షిప్ వాళ్ళు ఎలా ఫస్ట్ నుంచి మింగిల్ అయి ఉన్నారు, మధ్యలో ఎందుకు అన్ ఒక చిన్న గొడవ వల్ల పెద్దదైపోయి అది క్లాష్ అయింది, మళ్ళీ వాళ్ళు గెట్ బ్యాక్ అవడం, లైఫ్ అది మనం రెగ్యులర్ గా మన ఫ్రెండ్స్ తో ఆ, జరిగే ఇష్యూస్ అవన్నీ.
గొడవలు వచ్చాయి. అవును, చేసేది. అవును.
సో దానికి నేను బాగా కనెక్ట్ అయ్యాను. అండ్ ఎస్పెషల్లీ నా క్యారెక్టర్కి ఏంటంటే ఆ ఇన్నోసెన్స్ ఏదైతే ఉంటుందో నా క్యారెక్టర్ లో, ఒక అమాయకత్వం, భయం, ఆ కామ్నెస్, బాగా కామ్ ఆ అమ్మాయి, ఆ, ఏమంటారు గట్టిగా మాట్లాడితే ఏడ్చేసే టైప్ ఆ అమ్మాయి.
అవును అవును అవును. నైంటీస్లో చూసుకుంటే ప్రతి ఒక్క అమ్మాయి కూడా అలానే ఉండేది.
హ్మ్. అవును.
ఎందుకంటే మేము చాలా ఎంటపడ్డాం, అన్నీ చెప్పుకోకూడదు.
<laughs> ఓకే, మీ స్టోరీతో ఇప్పుడు ఇంటర్వ్యూ స్టార్ట్.
అంటే అలా ఉండేది అనమాట, క్యూట్గా అనిపించేది అనమాట. లవ్ స్టోరీ కూడా దూరం నుంచి చూసుకునే ఒక ఫీల్ గుడ్ ఉండేది అనమాట.
అవును. ఎస్, మన ఫస్ట్ క్రష్, ఫస్ట్ లవ్ అనేది ఉంటది కదా, ఆ, అది మనకు డెఫినెట్లీ గుర్తొచ్చేస్తుంది చూడగానే.
యా యా ఖచ్చితంగా.
యా,
అండ్ ఇంకోటి ఏంటంటే బాగా నవ్వించిన సీన్ ఏంటంటే ముద్దు పెట్టేస్తే,
<laughs> కడవ. అవును.
సో ముద్దు పెట్టేస్తే కడుపు అయిపోద్ది, అది కడుపు వచ్చేద్ది అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అంటే ఆ వర్డ్ మీకు విన్నప్పుడు ఏమైనా గుర్తొచ్చిందా పాత రోజులు?
నాకు డెఫినెట్లీ కనెక్ట్ అయింది, అదే చెప్తున్నా. ఎందుకంటే చిన్నప్పుడు మాకు ఏం తెలీదు, ప్రతి ఒక్కరు అలాగే అనుకునే వాళ్ళు. నేను, నా ఫ్రెండ్స్ అందరూ, ఐ- నాకు తెలిసి మా డైరెక్టర్ గారు కూడా అదే అనుకున్నారు చిన్నప్పుడు. సో I ఆ అమాయకత్వం, ఇన్నోసెన్స్ ఏజ్ అది. సో అది డెఫినెట్లీ ఆ గోల్డెన్ డేస్ బ్యాక్ కి రిమెంబర్ అయింది.
అవును. అండ్ ఇప్పుడు చూసుకుంటే అంటే ఇదంతా మొత్తం ఫ్రెండ్ జోన్లోనే నడుస్తుంది మొత్తం ఫ్రెండ్.
అవునండి. యా,
సో మన వైపు చూసుకుంటే ఫ్రెండ్షిప్ అలాగే ఉంటుంది.
అవును.
మీ రియల్ లైఫ్లో ఎక్కడైనా చూసారా ఎలాంటి, అంటే ఒక అమ్మాయిల సైడ్ నుండి, ఇప్పుడు అబ్బాయిల సైడ్ నుండి అలాగ వచ్చింది, బట్ అమ్మాయిల సైడ్ నుండి.
అమ్మాయి సైడ్ నుండి. Yeah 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 యా ఇలాగే ఉంటుంది యాక్చువల్లీ. అందరూ ప్రతి ఆ, ఏమంటారు డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉంటారు ఆ ప్రతి ఒక్కళ్ళు. ఆ, ఒకరికి బాగా కోపం ఉంటది అమ్మాయిలు, కొంతమందికి ఏమో బాగా అమాయకత్వం, భయం ఉంటది. ఇప్పుడు మా రవి క్యారెక్టర్ లాగా ఒక అమ్మాయి బాగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి శివ క్యారెక్టర్ లాగా.
ఓకే ఓకే
సో సుబ్బు గారు లాగా ముక్కు మీద కోపం ఉంటది కొంతమందికి. అలా మా బ్యాచ్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఉంటారు. ఫర్ సమ్ రీజన్ కొట్లాట్లు అవుతూ ఉంటాయి, మళ్ళీ కలిసిపోతాం, ఇలా ఇంతే.
ఓకే ఓకే అంటే ఈ సినిమా చూసాక మీ ఫ్రెండ్స్లో నుండి బెస్ట్ కాంప్లిమెంట్ ఏదైనా వచ్చింది?
యా యా యాక్చువల్లీ నా ఫ్రెండ్ తను వాళ్ళ మదర్తో వెళ్ళింది థియేటర్కి.
సూపర్.
సో వాళ్ళిద్దరికి, ఆంటీకి మా ఫ్రెండ్కి కూడా నేను తెలుసు అనమాట చిన్నప్పటి నుంచి.
ఓకే.
తను వచ్చి తేజు నిన్ను బిగ్ స్క్రీన్ మీద ఫస్ట్ టైం చూడగానే నా పక్కన కూర్చుని చదువుకున్న తేజువేనా చిన్నప్పటి నుంచి అని అనుకున్నాము, I'm so feeling so happy అంది. వెంటనే I felt very
నిజంగా అంటే ఒక యాక్టర్గా మనం ట్రై చేస్తున్నప్పుడు మన రిలేటివ్స్లోనే ఒకరు వచ్చి నిన్ను బిగ్ స్క్రీన్ మీద ఎంత బాగున్నావు, ఇంత క్యూట్గా అనిపించావు అనిపిస్తే ఆ ఫీల్ చాలా బాగుంటుంది కదా.
అవును అవును ఎస్ యా అవును, అంటే రెగ్యులర్ గా మేము చిన్నప్పుడు సెవెంత్ సెవెంత్ నుంచి నా క్లాస్మేట్ తను, పక్క పక్కన కూర్చుని ఆడుకునే వాళ్ళం. సడన్ గా మనం స్క్రీన్ మీద చూసేసరికి నువ్వేనా అనుకున్నాను అనగానే ఫెల్ట్ వెరీ హ్యాపీ.
ఏయ్, రెక్కలు వచ్చాయి అప్పుడు.
<laughs> యా
అండ్ మీది చూసుకుంటే ఒక వెబ్ సిరీస్ నేను చూసా, టూత్ are dare అనే ఒక చూసా, పెళ్లి చూపులు చాలా బాగా అనిపించింది.
yes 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 పెళ్లి చూపులు. Thank you so much.
ఎందుకంటే అప్పట్లో అది మంచి ట్రెండ్ కూడా, సో చాలా అనిపించింది.
అవును అవును
అండ్ అది మీ ఫస్ట్ అని నాకు ఇప్పుడే తెలిసింది.
అవును.
సో ఎలా అనిపించింది అంటే ఫస్ట్దే ఆల్వేస్ బెస్ట్గా వచ్చింది మీకు.
<laughs> అదే అంటే నాకు యాక్చువల్లీ ఫస్ట్ యాక్టర్ అవుదాం అని నేను అనుకోలేదండి. What ever I did ఏంటంటే, ఎందుకంటే నాకు మా ఫ్యామిలీలో ఎవరు యాక్టింగ్ బ్యాక్గ్రౌండ్ తెలిసిన వాళ్ళు కాదు, అండ్ తెలుగు అమ్మాయిని, so I don't know anything much in this industry.
ఓకే.
So ఆ షార్ట్ ఫిల్మ్ చేసాం మామూలుగా, సరే చేద్దాం అని చెప్పేసి చేసిన తర్వాత వచ్చిన ఆడియన్స్ తీసుకున్న విధానం చూసి I felt very happy. ఎందుకంటే అందరికీ రాదు ఆ కైండ్ ఆఫ్ రిసెప్షన్ కానీ ఆడియన్స్ యాక్సెప్టెన్స్ అందరికీ రాదు.
అవును అవును, సక్సెస్ నిజం నిజంగా.
So felt very happy first దానికి ఆ రిసీవింగ్ రావడం.
సో అది కంటెంట్ నచ్చిందంటారా, అమ్మాయి నచ్చిందంటారా?
లేదు, content obviously. First first preference ఎప్పుడు కంటెంట్ అండి, తర్వాతే.
కంటెంటా? ఎందుకు నాకైతే కొంచెం క్యూట్గా అనిపించారు.
Thank you.
So ఆ మాట్లాడేది కూడా ఎలా ఉందంటే ఇప్పుడు మీ క్యారెక్టర్ ఎలా ఉందో సో అప్పుడు కూడా కొంచెం అమాయకత్వంలో ఇలా మాట్లాడితే అంటే పెళ్ళిళ్ళు ఇలా జరిగితేనే బాగుంటుందేమో అనేటట్లు కొన్ని అనిపించాయి.
Yes అవును
సో మీకు అంటే విన్నప్పుడు షార్ట్ ఫిల్మ్ కదా ఫస్ట్ కొంచెం భయం ఉంటుంది, అంటే ఎనీ ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, సో యాక్టింగ్లోకి వెళ్తున్నా, సో ఏమైనా కొంచెం నర్వస్లా ఉండేది?
అవును అవును ఎస్ ఎస్ అవును. లేదు యాక్చువల్లీ, ఎందుకంటే ఆ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ కానీ టీమ్ కానీ, ఆ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ పేరు చందు లేజర్ అనమాట, ఆయనతో అండ్ ఆ టీమ్తో నాకు మంచి ఫ్రెండ్లీ ఫ్రెండ్లీనెస్.
ఓకే.
అదే ఇప్పుడు అంటే అదే మూవీ సెట్ లాగా డైరెక్టర్ ఈయన, ఈయన ప్రొడ్యూసర్ అనే భయం ఇది లేదు. అందరం ఫ్రెండ్లీగా కూర్చొని కలిసి చేసిన ప్రాజెక్ట్ అనమాట, కలిసి రాసుకుని కలిసి చేసాం.
ఓకే, మీకు అన్నీ కలిసే వస్తాను ఎలాగా.
So <laughs>
సో ఆ వెబ్ సిరీస్లో చూసుకుంటే first always best, థియేటర్గా చూసుకుంటే first always best.
yes thank you so much.
So నిజంగా బాగా కలిసి వచ్చింది కదా.
I నిజంగా చాలా హ్యాపీగా ఉందండి నాకు వస్తున్న అప్రిసియేషన్ కి ఫర్ the role.
Yeah,
ప్రతి ఒక్కళ్ళు మా చిన్నతనం గుర్తొచ్చింది, మేము చిన్నప్పుడు చేసే నాటీ థింగ్స్ గుర్తొచ్చాయి అంటే చాలా హ్యాపీగా ఉంది.
అవును. అండ్ అంటే జనరల్గా మన సైడ్ ఎలా ఉంటుందంటే యాక్టింగ్ అనేసరికి ఎందుకు ఆడపిల్లవు కదా, బయట ప్రపంచం బాగాలేదు పరిస్థితులు కూడా, సో అలాంటివన్నీ అంటారు, అంటే వాళ్ళ జాగ్రత్త కోసం.
అవును అవును ఎస్ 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 అవును అవును
నీకు అలాంటివి స్టార్టింగ్లో వచ్చాయి?
డెఫినెట్లీ వచ్చాయి. మా ఫ్యామిలీ నాకు ఫస్ట్ సపోర్ట్ చేయలేదు.
యాక్చువల్లీ నేను మా అమ్మమ్మ గారితో చాలా క్లోజ్ అనమాట.
ఓకే, అమ్మమ్మ.
సో అమ్మమ్మ అమ్మమ్మ చాలా భయపడింది, ఎందుకంటే ఆ, వాళ్ళు వినే థింగ్స్ కొన్ని కొన్ని ఇండస్ట్రీ నుంచి వ- వచ్చేవి కొంచెం అలా ఉంటది.
ఓకే. అవును అవును అవును.
దానివల్ల వాళ్ళు ఏంటంటే బాగా భయపడ్డారు.
ఉమ్,
యాక్టింగ్ అంటుంది, ఇది అంటుంది, షార్ట్ ఫిల్మ్స్ చేస్తుంది, అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది, మరి ఏంటి హౌ అసలు ఎలా అవుతుంది అని చెప్పేసి చాలా భయపడ్డారు.
ఉమ్, ఉమ్,
కానీ నిన్న ఫస్ట్ షో మార్నింగ్ షో అమ్మమ్మ చూసి చాలా హ్యాపీ ఫీల్ అయింది.
ఉమ్.
That is the success for me actually.
Super. So ఈ ఫైవ్ ఇయర్స్ గ్యాప్ని ఇప్పుడు ఫుల్ చేశారనమాట.
Yeah yes
నిజంగా అంటే ఆ స్టార్టింగ్లో వాళ్ళు అనుకోవడానికి తప్పులేదు, ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి.
అవును. ఎస్ ఎస్
బట్ ఒక్కసారి బిగ్ స్క్రీన్ మీద మనల్ని మనం ఏంటో చూపించుకునే రోజు, వాళ్ళ నుండి ఒక ప్రశంసలు వచ్చిన రోజు వాళ్ళకన్నా ఎక్కువ మనమే హ్యాపీ ఫీల్ అవుతాం కదా.
అవును అవును ఎస్
మీకు ఎలా అనిపించింది? అంటే ఫ్యామిలీకి ఒక భరోసా ఇచ్చారు.
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే మా షార్ట్ ఫిల్మ్స్ నుంచి కూడా మెల్లిమెల్లిగా ఒక ఫైవ్ ఒక ఫైవ్ నేను I think ఒక fifteen to eighteen short films చేసినట్టున్నాను, లెక్కలేదు, మర్చిపోయాను.
సూపర్. ఓకే.
సో ఫస్ట్ చాలా భయపడ్డారు. ఫస్ట్ అసలు నాకు సపోర్ట్ లేదు. ఏంటంటే నేను వాళ్ళని తప్పట్లేను, ఎందుకంటే వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది డెఫినెట్లీ.
అవును అవునవును అవును.
సో మెల్లిమెల్లిగా వాళ్ళకి కొంచెం ఒక్కొక్క షార్ట్ ఫిల్మ్ తర్వాత అది ఆడియన్స్ తీసుకునే విధానం నుంచి వాళ్ళకి ఒక ఏమంటారు, మా చుట్టాలు ఫోన్ చేసి చూసాను యూట్యూబ్లో మీ అమ్మాయి బాగా చేసింది అది అనగానే కొద్ది కొద్ది వాళ్ళకి ధైర్యం వచ్చింది, ఓకే తిను ఏదో చేస్తుంది అని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
But first time big screen మీద చూడగానే నన్ను మా అమ్మమ్మ ఎమోషనల్ అవ్వడం చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఉమ్. సో మొత్తానికి అయితే ఒక ఒక్క స్టెప్ ముందుకెళ్ళారు సక్సెస్లో.
యా యా చాలా ఇంకా వెళ్ళాలి, let's hope.
ఇంకా వెళ్ళాల్సింది ఉంది, ఎందుకంటే ఒక షా- ఈ మధ్య కాలంలో షార్ట్ ఫిల్మ్స్ అనేవి ఎంత ఇంపాక్ట్ వస్తుందో ఆడియన్స్లో మీకు తెలుసు.
Yeah yes yes
ఒక షార్ట్ ఫిల్మ్ నుండి వెళ్ళిన అమ్మాయి బేబీ అనే ఒక మూవీతో బ్లాక్ బస్టర్లో ఉంది.
అవును.
సో ఇప్పుడు మీరు ఒక షార్ట్ ఫిల్మ్ నుండి వచ్చి కమిటీ కుర్రాలు అనే ఒక మూవీలో కుర్రాల మనసులను కో- దోచారు.
Thank you.
So అంటే బి నెక్స్ట్ వచ్చేవి ఎలాంటి ప్రాజెక్టులు తీసుకోవాలనుకుంటారు? మీ కెరియర్లో ఈ టైప్ ఆఫ్ జోనర్లో ఇలా వెళ్ళాలనుకుంటారా?
నాకు ప్రతిదీ ఎక్స్ప్లోర్ చేయాలని ఉందండి.
ఉమ్,
ఇప్పుడు నన్ను ఒక విలేజ్ గర్ల్ లా చూసారు కదా, next I want to try something ఒక సిటీ నుంచి వచ్చిన అమ్మాయిలానో లేకపోతే సమ్ మోడర్న్ క్యారెక్టర్, అలా ఒక్కటని కాదు, ప్రతి క్యారెక్టర్ ఎక్స్ప్లోర్ చేయాలని ఉంది.
ఉమ్, ఉమ్,
హోప్ నాకు అలాంటి ఆపర్చునిటీస్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ వస్తాయని నేను కోరుకుంటున్నాను.
ఉమ్.
Let's see.
So committee కుర్రాళ్ళ తర్వాత మీకు వచ్చే రోల్స్ కూడా అలాగే ఉంటాయి.
యా
సో అండ్ ఇంకోటి ఏంటంటే, అంటే ఒక యాక్టర్గా మనం వెళ్తున్నప్పుడు కొన్ని రోల్స్ చేయాలని డ్రీమ్లా ఉంటుంది.
అవును.
అది అబ్బాయిలకైతే మాకు కొన్ని ఉంటాయి, సో అమ్మాయిల్లో మీకు అలాంటి డ్రీమ్ రోల్ ఏంటి?
ఎస్ ఎస్ ఎస్
అసలు మీకు అమ్మాయిల్లో అంటే హీరోయిన్స్లో ఎవరిని చూస్తే ఇన్స్పిరేషన్లా అనిపిస్తుంది?
యాక్చువల్లీ నాకు చాలా బాగా అనిపించే యాక్టర్ సాయి పల్లవి గారు అండి.
ఓ super.
At present, like past లో చాలా మంది ఉన్నారు కానీ present who I feel very nice అంటే సాయి పల్లవి గారు.
Natural. Okay.
Somebody who's from other industry అంటే పార్వతి తిరువోతు గారు అంటే నాకు చాలా ఇష్టం.
Okay. Oh
సో because వాళ్ళిద్దరు చేసే టైప్ ఆఫ్ రోల్స్ కానీ కథలో వాళ్ళకుండే ఇంపార్టెన్స్ కానీ, వాళ్ళు how they act కానీ చాలా బాగా అనిపిస్తుంది. సో హోప్ నాకు కూడా అలాంటి క్యారెక్టర్స్ వస్తాయి అని చెప్పేసి.
సూపర్. సో ఇప్పుడు దీని తర్వాత ఏమైనా ఎవరైనా అప్రోచ్ అయ్యారా?
అవు వస్తున్నాయి, బట్ ఇంకా ఏది సెలెక్ట్ లైక్ ఏమంటారు కన్ఫర్మ్ అవ్వలేదు.
అవ్వలేదు. సో నిహారిక గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
అవును.
ఆవిడ అంటే ఉమెన్లో స్ట్రాంగ్ ఉమెన్ అని అంటారు చాలామంది.
ఎస్ ఎస్
అండ్ ఆ ఫ్యామిలీ కొణిదెల ఫ్యామిలీ అంటేనే ఒక బ్రాండ్.
అవును.
సో అలాంటి కొణిదెల ఫ్యామిలీలో మీరు వెళ్ళి ఆవిడతో చేసే జర్నీ, మీ సినిమాని ఆవిడ భుజాల మీద వేసుకొని తీసుకెళ్ళారు.
Hmm. అవును.
సో ఎలా అనిపించింది ఆవిడతో జర్నీ?
నాకు యాక్చువల్లీ చాలా హ్యాపీగా అనిపించిందండి. Because first ma'am అంత ఫ్రెండ్లీగా ఉంటారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. Because మీరు అన్నట్టు ఉంటుంది, అంత పెద్ద ఫ్యామిలీ నుంచి వస్తున్నారు.
ఉంటుంది కొంచెం, అవును
So and also she did lot of good work O T T ప్లాట్ఫామ్లో కానీ, యాజ్ అన్ యాక్టర్గా కానీ, యాక్టర్గా కూడా.
అవును అదే కదా యాక్టర్గా ఇంకా అవును.
సో కొంచెం భయం, నర్వస్నెస్ ఉండేది. బట్ ఆవిడ మాతో మింగిల్ అయ్యే విధానంతో అన్నీ పోయాయి.
సూపర్.
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆవిడ తీసుకున్న డెసిషన్ చిన్నది కాదు. అంటే మా అలాంటి ఒక నలుగురు అమ్మాయిల్ని కొత్త వాళ్ళని పెట్టడం, పదకొండు మంది అబ్బాయిల్ని కొత్త వాళ్ళని పెట్టడం, తీసుకుని వాళ్ళని ఒక మూవీగా చేసి దాన్ని ముందుకు నడిపించడం అనేది చిన్న విషయం కాదు.
కొత్త వాళ్ళని తీసుకుని ఎందుకంటే ఇది ఏంటంటే ఎక్స్పెరిమెంట్ అని చెప్పలేము.
అవును.
ఒక ఒక పదిహేను మంది పదకొండు మంది అన్న ఒక పదిహేను మంది లైఫ్ అని చెప్పుకోవచ్చు.
ఎస్. అవును. ఎస్.
ఇది ఒకవేళ ఫ్లాప్ అనే మాట వస్తే ఈ పదిహేను మంది అక్కడ కనిపించరు,
అవును. కనిపించరు. అండ్ మళ్ళీ ఇలాంటి సినిమా చేయడానికి ఎవరు ముందుకు రారు.
డేర్ చేయరు. అది కరెక్ట్.
మళ్ళీ ఇలా కొత్త వాళ్ళని పెడితే బాబోయ్ కొత్త వాళ్ళ అని చాలా మంది అంటారు. అది ఇంకా అంటూనే ఉంటారు ఇది హిట్ అవ్వకపోతే డెఫినెట్లీ. సో
ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఇది నాకు యాక్చువల్లీ కాల్ వచ్చింది లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వచ్చింది.
Okay
So then I think it started, exact గుర్తులేదు, I'm so sorry, very wrong with dates.
okay exact అవసరం లేదు.
కానీ సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి నాకు తెలిసి షూటింగ్ అయితే స్టార్ట్ అయింది.
ఓకే.
యా.
సో అంటే ఈ గ్యాప్లో ఏం జరిగిందంటే ఏపీ ప్రభుత్వంలో చాలా మార్పులు జరిగాయి.
అవును.
సో అందులోన నిహారిక గారి యొక్క ఆనందానికి అద్దులు లేవనుకోవచ్చు.
Yes
So power star Pawan Kalyan గారు విన్ అయినప్పుడు ఓవరాల్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అవ్వచ్చు, ఏపీ పీపుల్ అవ్వచ్చు, హ్యాపీగా ఫీల్ అయ్యారు.
yes people, yeah yeah yeah
మీరు ఆ హ్యాపీనెస్లో పార్ట్ అయ్యి ఉన్నారు. ఎందుకంటే సమ్ happy అంటే Vijayawada ఒకటి, రెండోది ఆవిడ దగ్గరే ఉన్నారు.
yes yeah అవును అవును.
సో ఎలా అనిపించింది ఆ సిచ్యువేషన్, వాళ్ళతో జర్నీ?
చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్లీ I feel Niharika గారికి అండ్ హోల్ మెగా ఫ్యామిలీకి this is a great year, best year.
అవును.
Because first first మనకి you know after so many years ఆయనకి ఆ లెవెల్ ఆఫ్ సక్సెస్ రావడం, ఒకటి రెండు కాదు, all in all constituencies win అవడం అనేది చాలా గొప్ప thing.
యా yeah అదే కదా.
And I'm very happy, I'm seeing great things for Andhra. Let's see.
ఇంకోటి ఏంటంటే అంటే మనం ఒక యాక్టర్గా ట్రై చేస్తున్నాం, ఒక సక్సెస్ వస్తేనే ఎలా ఉంటుందో తెలుసు.
అవును.
సో పెద్ద సక్సెస్ రేంజ్లో ఉండి సో పీపుల్కి హెల్ప్ చేద్దామని వెళ్ళి సో చాలా డౌన్ డౌన్ పడిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆ రేంజ్లో లేయడం అనేది అది చాలా అనుకోవచ్చు.
ఎస్. అవును. యా. చాలా అదే ఆఫ్టర్ ట్వంటీ నైన్టీన్ మా సినిమా క్లైమాక్స్ కొంచెం
ఉమ్. ఉమ్, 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 అవును, కనెక్ట్ అయ్యింది.
కనెక్ట్ అవుతుంది ట్వంటీ నైన్టీన్ దానికి.
ఆ,
ఆఫ్టర్ ట్వంటీ నైన్టీన్ ఇంత భారీ ఎత్తున విన్ రావడం అనేది చాలా నెక్స్ట్ ఎవరు ఊహించలేదు యాక్చువల్లీ.
అవును. ఉమ్,
అంటే ఆయన విన్ అవుతారు అని అందరూ అనుకున్నారు, కానీ ఇన్ని అంటే twenty one out of twenty one అసలు ఎవరు ఊహించలేదు.
ఉమ్. సూపర్.
యా,
అండ్ తేజస్విని, లైఫ్లో ప్రతి ఒక్కరు ఇప్పుడు నవ్వేస్తాం, కెమెరాలు ఉన్నాయి కాబట్టి హ్యాపీగా ఉంటాం.
అవును అవును.
బట్ ఒకనొక సిచ్యువేషన్ టైంలో ఎందుకు యాక్టింగ్ మనకు అవసరమా, వీళ్ళు చెప్పిందే కరెక్ట్ కదా అనుకునే సిచ్యువేషన్ ఏదైనా వచ్చింది?
అంటే ఎప్పుడు ఎందుకు యాక్టింగ్ అని అనుకోలేదు, కానీ రిజెక్షన్స్ అనేవి నేను కూడా చాలా ఫేస్ చేశాను. గివ్ అప్ ఇవ్వలే, ఎందుకు చేస్తున్నాము వెళ్ళిపోదాం అలా ఫీల్ ఎప్పుడు అవ్వలేదు. Because నాకు ఎప్పుడు ఉండే సపోర్ట్ ఏంటంటేనండి, అంటే యూట్యూబ్ చిన్నది అనుకోవచ్చు చాలా మంది, కానీ బట్ స్టిల్ అందులో నుంచి కూడా యాక్సెప్టెన్స్ రావడం కష్టమే.
యా, చాలా.
నాకు ఎప్పుడు ఉన్న సపోర్ట్ ఆ ఆడియన్సే. చూసారు, నచ్చాము మనం డెఫినెట్లీ, లైక్ వాళ్ళు ఓకే అంటున్నారు కదా మనం ట్రై చేద్దాం అనే నేను ఫీల్ అయ్యాను తప్ప ఎప్పుడు కూడా గివ్ అప్ ఇవ్వలే.
కరెక్ట్.
కానీ there are many instances where I felt like rejections వచ్చినప్పుడు కానీ, but everything is a part of journey.
అంటే రిజెక్ట్ వచ్చేటప్పుడు కొంతమంది ఏంటంటే కారణం చెప్పకుండా రిజెక్ట్ చేస్తారని తెలిసింది.
అవును అవును,
సో అలాంటివి ఫేస్ చేశారు ఎప్పుడైనా?
చాలా చాలు కారణాలు చెప్పకుండా చేస్తారు, లేదా వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. నేను వాళ్ళని తప్పు పట్టను, అంటే ఎంతకన్నా బెటర్ రీచ్ ఉన్న అమ్మాయిను, లేకపోతే ఏమంటారు లైక్ కొంచెం ఇంకా మంచి మార్కెట్ ఉన్న వాళ్ళని పెట్టుకుందాము ఎందుకు తిను అని ఫీల్ అయ్యి కూడా చాలా మంది రిజెక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
బట్ యా,
అండ్ మీ లైఫ్లో ఈ డే తీసేస్తే బాగుంటుంది అనుకునే డే?
ఎగ్జాక్ట్గా అలా ఏం లేదు, every day is a lesson అంతే. సాడ్ డే అయినా లెసనే, హ్యాపీ డే అయినా లెసనే, అంతే అంతే.
రెండు ఫేస్ చేస్తాను. సో ఓకే, హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఈ ఇయర్లో? ఏయ్, నువ్వు నేర్చేసావు ఇంకా అసలు వద్దు, ఇంక ఇంటర్వ్యూలు మామూలు లేదుగా, ఫస్ట్ ఇంటర్వ్యూ అన్నారు, ఇంత స్ట్రాంగ్గా పడుతుంది.
<laughs> ఇంకేముంది, ఎస్ <laughs> అయ్యో.
సో ఇది ఇది కాకుండా మీ లైఫ్ జర్నీలో మొత్తంలో హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఏంటి?
యాక్చువల్లీ హ్యాపీయెస్ట్ మూమెంట్ వచ్చేసి నా ఒక్కటని చెప్పలేకపోతున్నాను ప్రెసెంట్. ఇప్పుడు right now I'm very happy. Committee Kurrollu దీంతో పెయిడ్ ప్రీమియర్ జరిగినప్పుడు ఎప్పుడైతే నేను ఫస్ట్ టైం స్క్రీన్ మీద రాగానే అందరూ ఒకేసారి అరిచారు.
yeah.
లైక్ ఆ సీన్ కి వెంటనే అరిచారు. ఎప్పుడైతే నేను ఆ డైలాగ్ ఉంది కదా ఏడుస్తా అదన్నానో, ఇప్పటికే వస్తున్నాయి ఏమంటారు రీల్స్ లో ఆడియన్స్ are shouting, like ఏమంటారు అరిచేస్తున్నారు, నవ్వుతున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఎట్ ప్రెసెంట్ నా హ్యాపీ మూమెంట్స్ అన్ని ఇవే.
యా.
యా,
అండ్ మీ కో యాక్టర్ కూడా చూసుకుంటే తనకు కూడా అంటే ఎలా అంటే చిన్న పిల్లల్లాగా అనిపించింది.
అవును, యా అవును,
ఎందుకంటే అక్కడ ఏదో ముద్దు పెట్టేశారు లేకపోతే సమ్మెక్స్ ఏం అనలేదు, కానీ ఆ సిచ్యువేషన్ ఎలా అనిపించింది అంటే నాకు చాలా క్యూట్గా అనిపించింది.
అలాగలేదు వెరీ మచ్.
విలేజ్లో పూర్తి విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఉండే అమాయకమైన అబ్బాయి అనుకోవచ్చు.
అవును,
సో దాంతో పాటు కట్ చేస్తే పెళ్ళి వేరే వాళ్ళతో అవడం, సో ఆ మళ్ళీ జాతరకి రావడం.
రివీల్ చేసేస్తున్నారు.
సో ఈ సెంటెన్స్ చాలా చాలా దగ్గరలో చూసాం కదా.
యాహ్! రియాలిటీ యాక్చువల్లీ నిజంగా.
మీ లైఫ్లో ఎక్కడైనా తగిలిందా? అంటే మీ ఫ్రెండ్స్లో వచ్చే
అవును. ఇప్పుడు అందరూ అనుకుంటాం మన ఫస్ట్ లవ్, మా ఫ్రెండ్స్ అందరూ చాలా మంది ఫస్ట్ లవ్ అంటే ఇంకా తినే లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకుంటా అది ఇది అని ఫ్యూచర్ ఇమాజిన్ చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
కానీ అన్ఫార్చునేట్లీ లైఫ్ సర్కమ్స్టాన్సెస్ వల్ల జరగదు.
జరగవు. అవును.
ఇది అంతే రియాలిటీ అంతే.
సో మీ ఫస్ట్ లవ్ అంటే?
లేదండి ఇంకా ఇప్పుడైతే ప్రెసెంట్ నా ఫస్ట్ లవ్ మా సినిమా.
ఓకే,
సో
అంటే నా గురించి ఇప్పుడు ఎందుకు అట్లా కాదా, చెప్పలేదా?
అయ్యో
సో ఓకే, ట్రై చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు నువ్వు అనకుండా, అంతే కదా? అనేస్తాను నువ్వు అని.
లేదు లేదు లేదు.
ఓకే కదా?
Yeah,
okay. And మీది నాకు బాగా నచ్చింది అంటే సినిమా కన్నా ముందు సో ఆ వెబ్ సిరీస్ నాకు బాగా నచ్చింది.
thank you so much.
So truth or dare. So మనం కూడా ఇప్పుడు ఒక ట్రూత్ ఆర్ డేర్ ఆడదాం కాసేపు, ఓకేనా?
Yeah,
సో నేను అడగాల, మీరు అడుగుతారా?
వద్దు మీరే అడగండి.
నేను అడుగుతా.
యా,
సో రైటా? సరే, truth or dare?
Truth.
Truth. So ఇప్పటి వరకు మీకు ఎంతమంది ప్రపోజ్ చేశారు? చేసిన వాళ్ళలో మీకు నచ్చి కూడా అబ్బా వద్దులే మనకెందుకు అనుకునే వాళ్ళు ఎంతమంది?
ప్రపోజ్ నేను లెక్క పెట్టలేదు, ఆనెస్ట్లీ లెక్క పెట్టలేదు.
అన్ని ఉన్నారా?
ఉన్నాయి ఇంకొక
కాంపిటీషన్ కాంపిటీషన్ గట్టిగా ఉంది సారి గారు.
అంటే లెక్క పెట్టలేదు, మేబీ ట్వెల్వ్ లైక్ that ఉంటుంది అరౌండ్ I think, మర్చిపోయాను.
okay,
కానీ నచ్చిన వాళ్ళైతే ఉన్నారు, few very good amazing people ఉన్నారు.
accept.
బట్ నేను యాక్చువల్లీ యాక్సెప్ట్ చేయలేదు.
ఓకే, నన్ను కలిపే కదా, అది కలిపే కాదో చెప్తే clarity ఉంటుంది,
Thank you so much.
మాటలు లేవు.
మాటలు లేవు.
ట్రూత్ అన్నారు కాబట్టి ఓకే. అంటే ఇప్పుడు నచ్చిన వాళ్ళు అన్నారు కదా, యాజ్ అమ్మాయిగా, గోదావరి అమ్మాయిగా, సో ఒక అబ్బాయిలో నచ్చాలంటే ఏ క్వాలిటీస్ ఉండాలి?
అవును. ఫస్ట్ ఫస్ట్ రెస్పెక్ట్ ఉండాలండి, మ్యూచువల్ రెస్పెక్ట్.
ఓకే,
ఒకరికొకరి మీద రెస్పెక్ట్ లేకపోతే ఏమంటారు, అది స్టాండ్ అవ్వదు.
కరెక్ట్.
Respect is very important and then very supportive ఉండాలి, మన్ అండ్ మంచి హార్ట్ ఉండాలి. ఇప్పుడు మీకైనా అబ్బాయి అయినా అమ్మాయి అయినా మంచి హార్ట్ ఉండి కైండ్గా ఉంటే వెళ్ళిపోతాయి గొడవలైనా, it will go off.
సూపర్.
So yeah,
So అంటే మీ నాకు మిమ్మల్ని చూస్తుంటే చాలా క్లారిటీగా అనిపిస్తారు. అంటే లైఫ్ మీద క్లారిటీ ఉంది, ఈ గ్యాప్లో ఎంతమంది వచ్చినా అది అర్థమైంది.
అనిపిస్తుందా?
సో నేను కూడా ఏదో వీడియో కోసం అటు ఇటు తప్పదు. సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరి లైఫ్లో లవ్ ఉంటుంది, అది కామన్.
యా, అవును
ఎవరైనా మీరైనా నేనైనా ఈ అండర్స్టాండింగ్ అని లేకపోవడం, లేకపోతే కొంతమంది గ్యాప్ వల్ల అటు ఇటు వెళ్తుంది.
అవును అవును. యా యా ఎస్.
సో మీ పర్సనల్ లైఫ్ నుండి what is love అంటే ఏం చెప్తారు?
చాలా ఒక్క మాటలో చెప్పలేని థింగ్ అది లవ్ అంటే.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఒక్క మాటలో నిజంగా I can't say, ఎందుకంటే చెప్పే ఫీ ఫీలింగ్ కాదు లవ్ యాక్చువల్లీ. మనకి అనుకోవచ్చు చూడగానే వచ్చేస్తుంది అలా. ఐ నాకు I don't believe in that. గ్రాడ్యువల్గా ఒక మనిషి మీద ఒక ఇష్టం, ఒక లవ్, ఆ ప్యూర్ ఫీలింగ్ పెరుగుతా వస్తుంది చూడండి, that is love.
Super. And truth or dare?
Yeah, మళ్ళీ ట్రూత్.
ట్రూత్. సో చిన్నప్పటి నుండి
నేను డేర్ చెప్పను ఎందుకంటే పాట పాడమంటారు నాకు తెలుసు.
సో రెండు ఉన్నాయి, ఆ రెండు ఖచ్చితంగా చేపిస్తా.
యా, చెప్పండి.
సో మీ లైఫ్లో ఇప్పటి వరకు పేరెంట్స్కి చెప్పని దాచిన ఒక నిజం ఏదైనా ఉందా?
చాలా చాలా చెప్ప ఎందుకు చెప్తాను, మీరు చెప్తారా చాలా పేరెంట్స్ తో?
చాలా ఉన్నాయా? ఎందుకు మా అమ్మతో అన్నీ చెప్పేసుకుంటా, ఏముందో
సరే, మీ ఫస్ట్ లవ్ ఇవన్నీ చెప్తారు వెళ్ళి.
ఫస్ట్ మా అమ్మకే మాట్లాడిస్తా, ఎప్పుడు మాట్లాడిస్తానో ఆ రెండు నెలలకి అయిపోద్ది.
వెరీ గుడ్. టూ
ఎందుకంటే మా అమ్మ పెళ్ళి అంటది, ఇప్పుడు ఎవరు పెళ్ళికి రారు అంతేగా.
వెంటనే
సో మనకి ఆ తిప్పలు కూడా తప్ప, ఇండస్ట్రీలో వెళ్తున్నప్పుడు సక్సెస్ కావాలి కానీ అమ్మాయిలు కదా.
అవును.
అండ్ మీరు అంటే ఒక క్యూట్ ఏదైనా దాచాను అనుకుంటే అది చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఇలా సడన్ సడన్ అడుగుతుంటే నాకేం గుర్తు రావట్లేదు. సో యాక్చువల్లీ చిన్నప్పుడు చాలాసార్లు నేను స్కూల్కి వెళ్తా అని చెప్పి వెళ్ళేదాన్ని కాదు. సో అటు ఇటు తిరిగేదాన్ని. Because Rajahmundry కదా, మనకు ఊరంతా తెలుసు. సో అలా then suddenly అటెండెన్స్లో ఇంతే లైక్ ఏది అబ్సెంట్ ఎక్కువ ఉన్నది అనమాట. తెలియకుండా మా మమ్మీ సైన్ నేనే పెట్టేసి.
ఏయ్ చూడండి, చూసారా, అలా చేస్తే ఇలా వచ్చారు. So super.
yeah
Right, two third dare dare.
సరే డేర్ చెప్పండి.
సో పాట పాడండి.
నాకు నిజంగా పాటలు రావండి, నాకు పాటలు రావండి.
లేదు లేదు, నిజంగా మీ వాయిస్ చాలా బాగుంది, సీరియస్లీ. వచ్చిన పాట పాడండి.
మీరు ఒక పాట చెప్పండి, I try singing that only.
కమ్మని నీ ప్రేమ లేఖలే రాసింది హృదయమా.
నాకు చాలా ఇష్టమైన పాట, దాన్ని పాడి పాడి చేయకూడదు. సరే వదలరా ఇంకా, ట్రూత్ ట్రూత్ చేసేద్దాం.
మరొద్దు, కష్టం.
ఓకే. కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట కుశలమా నే నిచట కుశలమే, ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో, ఓహో కమ్మని నీ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. చాలు చాలు చాలు.
సూపర్ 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 సూపర్. మాకు సింగర్ దొరికే, మాకు ఇంకో సింగర్ దొరికేసారు, singer cum heroine cum singer దొరికేశారు.
సో సారీ ఇళయరాజా గారు, Singh ఇళయరాజా గారికి నేను చాలా సారీ చెప్తున్నాను.
ఎందుకు, చాలా బాగుంది నిజంగా. అంటే ఎలాగే దాచేసుకుంటారు, టాలెంట్ బయటికి చూపించండి చారి గారు.
Okay
Right, two third truth.
okay truth.
ఇప్పటి వరకు మీ లైఫ్లో చేసిన ఒక చిన్న దొంగతనం ఏదైనా?
చాలా వర్స్ట్ ఇది, చాలా వర్స్ట్.
చాలా ఉన్నాయా?
అన్ని లేవు, ఒకటే ఉంది. నేను ట్యూషన్కి వెళ్ళేదాన్ని. ట్యూషన్కి వెళ్తున్నప్పుడు దారిలో కిరాణా షాప్ ఉండేది. వాళ్ళు ఏంటంటే కిరాణా షాప్ బయట, ఇది ఎవ్వరు చేయకండి, వెరీ సారీ, దీనికి చాలా స్టూపిడ్. బయట వాళ్ళు కురుకురే ప్యాకెట్లు, లేస్ ప్యాకెట్లు ఇవన్నీ పెట్టేవాళ్ళు ఒక చిన్న మెష్ దాంట్లో.
పెడతారు.
అయితే అందులో అది కరెక్ట్గా ప్యాకెట్ బయటికి వచ్చేంత స్పేస్ ఉండేది దానికి.
ఓకే,
వెళ్ళేటప్పుడు అలా టప్పున ఒకటి లాగి అలా అలా వెళ్ళిపోయేదాన్ని.
సో అంతే, ఇంకెప్పుడు మళ్ళీ చేయలేదు.
సో నిజంగా అంటే చిన్నప్పుడు చేసినవి ఇప్పుడు తలుచుకుంటే చాలా బాగుంటాయి.
చాలా చాలా బాగుంటది.
అంటే అది అది ఇప్పుడు చూసుకుంటే చాలా సిల్లీలా అనిపిస్తుంది కానీ కానీ అప్పుడు భయం భయంతో ఎవరు చూస్తారో తెలియదు, పట్టుకుంటే మళ్ళీ ఇంటికి చెప్పేస్తారేమో.
చాలా కొన్ని హ్మ్. సిల్లీ. యాహ్! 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 భయంతో ఆ! తీసి చెప్పేసారు యాక్చువల్లీ.
అది చెప్పేశారా?
ఆ! నేను నా ఫ్రెండ్ కూడా పాపం నేను తీసుకుంటున్నాను కదా! దానికి కూడా నువ్వు కూడా తీసుకో అని చెప్పి చెప్పాననమాట ఫస్ట్ టైమ్ దానికి ఆ సీక్రెట్. చెప్పగానే వెళ్ళది నా ట్యూషన్ టీచర్‌కి చెప్పేసింది.
ఓ
ఇలా తీస్తుంది ఎళ్లి అక్కడ అని చెప్పేసి. అంతే.
అయిపోయి అయిపోయే.
Done.
So thank you so much and wish you all the best.
Thank you.
నాకు మీతో మాట్లాడుతుంటే ఏదో ఇంటర్వ్యూ అయినట్టు అనిపించలే.
అయ్యో!
సో ఏదో మా పక్కింటి అమ్మాయితో మాట్లాడినట్టు అలా అయిపోయింది.
Thank you so much. నిజంగా మీరు చాలా కంఫర్టబుల్‌గా నాకు interview చేశారు.
Thank you so much and wish you all the best.
Thank you.
మంచి బిగ్ సినిమాలు చేయాలి, మనం మళ్ళీ మళ్ళీ కలాలి. So Right, చూశారు కదా బాయ్స్, తేజస్విని లవ్ స్టోరీ.
definitely.
సో ఎవరూ లేరు, ఎవరైనా ట్రై చేసుకోవచ్చు, బట్ ఆనెస్ట్గా ఉండాలి.
Yes.
But తన గోలు తన డ్రీమ్ అయితే వేరు. సో ఖచ్చితంగా ట్రై చేయకండి. Thank you so much.
Yeah! Thanks a lot.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.